M NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థలో క్యూఆర్ కోడ్ అనే నూతన సాంకేతిక విధానంలో రేషన్ పంపిణీ శ్రీకారం చుట్టడం ఒక విప్లవాత్మక మార్పని MANDAPETA MLA వేగుళ్ళ జోగేశ్వరరావు కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ముద్రించిన స్మార్ట్ కార్డులను వినియోగదారులకు పంపిణీ చేసిన అనంతరం అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడారు. ప్రజా పంపిణీ వ్యవస్థలో ఎటువంటి అక్రమాలకు తావు లేకుండా పారదర్శకంగా రేషన్ సరుకులు పంపిణీ జరగాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు స్మార్ట్ కార్డులు వినియోగదారులకు అందిస్తున్నారన్నారు. వృద్ధులకు, దివ్యాంగులకు ఇంటి వద్దకే రేషన్ అందిస్తున్నామన్నారు. అలాగే నెల రోజులు రేషన్ డీలర్ వద్ద రేషన్ అందుబాటులో ఉంటుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పడమర కండ్రిక ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ చైర్మన్ పుచ్చల శ్రీనివాస్, అంగర సర్పంచ్ వాస కోటేశ్వరరావు, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ గుడాల జయబాబు, అంగర రామ నరసింహారావు, తహసీల్దార్ శ్రీనివాస్, ఆర్ఐ అర్జమ్మ, కళింగ ప్రత్యేక అధికారి విజయలక్ష్మి, ఈఓపీఆర్డీ రాయుడు మోహన్, ఎంఎస్ఓ పద్మ, రేషన్ డీలర్లు అధిక సంఖ్యలో ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
స్మార్ట్ కార్డ్స్ మనకున్నటువంటి రేషన్ కార్డులకి పాత ఎప్పుడో 2016లో ప్రింట్ చేశారు. ఆ రోజున 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే మరి లేటెస్ట్ టెక్నాలజీతో మన ఏటీఎం కార్డు లాగా చిన్న కార్డులు మరి ముద్రించి దీన్ని మల్టీపర్పస్ కార్డుగా, ఇలా మీ అందరికీ తెలుసు రేషన్ కార్డు దేనికెళ్ళి అడుగుతున్నారు, పాతవన్నీ సిరిగిపోతా సిరిగిపోతా ఉన్నాయి. కొంతమంది అయితే లామినేషన్ చేయించుకుంటే ఇది సేమ్ ఏటీఎం కార్డు లాగా చిన్న కార్డు మరి మనకి ఇవాళ మనం కొట్టించి దీన్ని లేటెస్ట్ టెక్నాలజీతో మనకి ఇస్తున్నారు. మరి ఇక్కడ మనం ఈ కార్డులు ఇచ్చేటప్పుడు ఎప్పుడైనా కూడా కోట్లాది కార్డులు తయారయ్యేటప్పుడు ఎక్కడైనా ఒకటి రెండు తప్పులు జరుగుతాయి, జరగవని అంటలేదు. పేర్లు కలవకపోయినా పేర్లు తప్పులున్నా వెనక్కి ఇచ్చేయండి, మళ్ళీ కార్డు ఏం పోదు, మళ్ళీ మీకు రద్దు ఏం అవ్వదు, మళ్ళీ దాన్ని సరి చేసి మళ్ళీ మీకు ఇస్తారు. ఇది నిరంతర ప్రక్రియ. ఈ డేట్తో అయిపోయింది కార్డులు పెట్టుకోవడం కానీ ఆ సిస్టమ్ లేదు ఇప్పుడు. ఇంతకుముందు అయితే ఈ నెలలో పెట్టుకుంటేనే వస్తే మళ్ళీ ఆ నెలకి మళ్ళీ అవకాశం లేదని చెప్పి ఉండేది. ఆ సిస్టమ్ ఏమీ లేదు. ఈవేళ పెట్టుకున్నా పరిశీలిస్తారు, రేపు పెట్టుకున్నా పరిశీలిస్తారు, ఈ నెలల్లో పెట్టుకున్నా కూడా పరిశీలిస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడే 15 రోజులకు నెలలకు లోపల మళ్ళీ మనం ఎవరు పెట్టుకున్నా కూడా వాళ్ళ రేషన్ కార్డులు నిరంతర ప్రక్రియ కంటిన్యూగా అవుతాయి, ఎవరి కార్డులు కూడా ఆగవు. అదే దీన్ని కూడా మీరు అందరూ కూడా గమనించండి. ఇక మన మండలానికి సంబంధించి అంకెలు కరెక్ట్గా ఏమంటున్నారు, 21,000 సుమారు కార్డులు ఉంటే 200 300 ఆగి ఉంటాయి. ఎందుకంటే MANDAPETA మండలం టౌన్ కలిపితే 230 కార్డులు తగ్గినాయి. రాయవరం మండలం అయితే సుమారు 739 కార్డులు తగ్గినాయి. ఆ తగ్గినాయి అంటే వాళ్ళకి కార్డులు మొత్తానికి ఎవరని కాదు, చనిపోయిన వాళ్ళు కానీ, మొత్తానికి వలస వెళ్ళిపోయిన వాళ్ళు కానీ, లేదా ఏదో కారణాల చేత రేషన్ 6 నెలలు తీసుకోకపోతే కార్డు వద్దని అంటున్నారు. అలాగే నాకు రాయవరంలో చెప్పారు విషయం. మరి మన అధికారులు కొంచెం అలసత్వం కానీ, రేషన్ షాపుల్లో మాకు దేనికి మాకు ఏ శ్రమ ఏంటని చెప్పి వాళ్ళ యొక్క నిర్లక్ష్యంతో అన్ని పార్టీల నాయకులు, కూటమి ప్రభుత్వ నాయకులు కొన్ని గ్రామాల్లో పట్టించుకోక, ప్రతిపక్షం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అడక్క అని ఇక్కడ అందరూ తప్పు ఉందంటే ఒకళ్ళు అంటలేదు నేను, ఇది పూర్తిగా అమలు జరగట్లేదు. అవునా కదా? దీన్ని మరి మీరు బాధ్యత తీసుకోవాలి. కూటమి నాయకులు కార్యకర్తలు ఇంటింటికి ఇప్పించాలి. అదేవిధంగా ప్రతిపక్షం రౌండ్ ఇలా రాలేదేంటని చెప్పి నిలబెట్టి అడగాలి. అలా అడిగినప్పుడే ఇవాళ ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం చేస్తున్న ప్రతి పథకం కూడా సద్వినియోగం అవుతుందని చెప్పి తెలియజేస్తూ, ఆ రకంగా మరి మేము నిన్న కూడా చెప్పాం, ఇవాళ లిస్టు ఇచ్చే ఉంటారు. ఈ మండలం ఇచ్చారమ్మా, ఇవాళ ఇవ్వలేదా? ఇంకెవరైతే మీరు అమ్మా లిస్టు నేను చెప్పాం, మాడిపాకలో చెప్పాం, రాయవరంలో మనం చేసినప్పుడు ఈ ఇబ్బంది కూడా మనకి సామాన్యులకి, పెద్ద వయసు వాళ్ళకి ఆ ఇబ్బంది కూడా తొలగుద్ది అని చెప్పి మీ అందరికీ సవనీగా మనవి చేస్తూ, ఇవాళ కూటమి ప్రభుత్వం ప్రజలకు కావాల్సినటువంటి అన్ని సంక్షేమ పథకాలని కూడా కంటిన్యూ చేస్తూ సూపర్ 6 లో భాగంగా ఏమైతే అమలు చేస్తా ఉన్నారో, మనకి ఏదైతే అమల్లో మనకు హామీ ఇచ్చారో అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వచ్చి ఇవాళ 5 పథకాలని, 6కి 5 పథకాలను కంప్లీట్ చేశారు. 6వ పథకం కూడా తొందరలో అది కూడా మొదలు పెడతారని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, రాష్ట్రంలో అప్పుల బాధ, అప్పులకి వడ్డీ కట్టి బాధ మనందరికీ తెలుసు. అప్పు చేస్తే ఎవరి దగ్గరైనా ఆ బాకీదారుడు మన ఎలాగ ఇబ్బంది పెడతాడో మనందరికీ అనుభవం మీద మనందరికీ తెలుసు. అదే ఇబ్బంది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పడుతుంది కాబట్టి ఎన్ని పడినా ప్రజల సంక్షేమాన్ని మాత్రం ముందుకు తీసుకెళ్ళిన ఒక ఆలోచనతో ముందుకు సాగుతూ ఉన్నారు. మరి దీనికి మీ అందరి సహకారం కావాలని, అదేవిధంగా ఇవాళ ఈ రేషన్ కార్డుల్లో ఎవరికి ఏ చిన్న తేడాలు ఉన్నా అవన్నీ మళ్ళీ సరిచేసి మళ్ళీ ఇస్తారు కాబట్టి మీరు చూసుకుని దాన్ని మళ్ళీ వెనక్కి వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ మనకి వాళ్ళ దగ్గర రిసీవ్ రాయించుకోండి, వాటి వెనక్కి ఇచ్చినట్టుగా మీ దగ్గర పెట్టుకుంటే ఖచ్చితంగా మళ్ళీ ఎలా తిరగకుండా కార్డులు వస్తాయని చెప్పి తెలియజేస్తూ, అందరూ కూడా ఈవేళ తీసుకోవాలని ఏమీ లేదు, రాబోయే 4-5 రోజులు ఎలాగ పడుతుంది అంచేత మీరు ఎవరికి ఎంచుకోక్కర్లేదు. ఇప్పుడు ప్రతిదీ కూడా ఆ రేషన్ షాపులు మొత్తం ఎన్ని ఉన్నాయి అంగళ్ళ షాపులు?
5 షాపులు 5 చోట్ల ఇస్తారు. లేదా సచివాలయం దగ్గర కూడా షాపుల దగ్గర పెడతారా? షాపుల దగ్గర కదా, షాపుల దగ్గర పెట్టారు సిస్టమ్. షాపుల దగ్గర తీసుకోండి. మరి దీన్ని ఏ సమస్యలు ఉన్నా మన తహసీల్దార్ గారు కూడా మీరు చెప్పొచ్చు. అలా ఊర్లో ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బంది మీరు ఎవరు చెప్పినా కూడా ఆ సమస్యలన్నీ పరిష్కారం జరుగుతుందని చెప్పి మరి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ అందరికీ మరొకసారి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.